అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు అధ్యక్ష పదవికి పోటీ పడిన కమలా హారిస్ ఇప్పుడు అంతకంటే తక్కువ పదవికి పోటీ పడాలని డిసైడ్ అయ్యారు. కాలిఫోర్నియా గవర్నర్గా పోటీ చేయాలని కమలా హారిస్ నిర్ణయించుకున్నారు. 2028 అధ్యక్ష ఎన్నికలకు కూడా దూరంగా ఉండాలని కమలా హారిస్ ఆలోచిస్తున్నారని డెమోక్రాట్ పార్టీ వర్గాలు తెలిపాయి. దశాబ్దాలుగా కాలిఫోర్నియా ఓటర్లు డెమోక్రాట్లను బలపరుస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి కాలిఫోర్నియా తనకి సురక్షితమైన స్థానమని కమలా హారిస్ భావిస్తున్నారు. అమెరికా అధ్యక్ష పదవి కోసం డొనాల్డ్ ట్రంప్తో పోటీ పడిన కమలా హారిస్ పరాజయం పాలైన సంగతి తెలిసిందే. కొన్నిసార్లు సానుకూల ఫలితాలు రావాలంటే సమయం పడుతుందని, ఎప్పటికీ ఓడిపోతామని అనుకోవద్దంటూ కమలా హారిస్ స్పష్టం చేశారు. స్వేచ్ఛ, న్యాయం, భవిష్యత్తు కోసం మళ్లీ నిలబడాల్సిన సమయం ఇదేనని కమలా హారిస్ డెమోక్రటాలను ఉద్దేశించి అన్నారు. అప్పటి నుంచి భవిష్యత్తుపై తీవ్రంగా ఆలోచించిన కమలా హారిస్ కాలిఫోర్నియా గవర్నర్ పదవికి జరిగే ఎన్నికల్లో బరిలోనికి దిగాల్సిందిగా నిర్ణయించుకున్నారు. ఇక ఈ మధ్య కాలంలో జరిగిన అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న కమలా హారిస్ తన ఉద్దేశాన్ని బయటపెట్టారు.